అందరికీ నమస్కారం అండి. ఆ, చాలా చాలా హ్యాపీ మిమ్మల్ని అందరినీ మళ్ళీ ఇలా కలవడం అండ్ మీ ద్వారా ప్రేక్షకులందరికీ మా సినిమా గురించి చెప్పడం మాకు ఎప్పుడూ చాలా ఆనందం. So thank you so much మా ఈ విషయాలన్నింటినీ ప్రేక్షకుల దాకా తీసుకెళ్తున్నందుకు. అండ్ ఇంత ఫెంటాస్టిక్ టీంతో వర్క్ చేసే అవకాశం నాకు కలిగింది. I think ఇది అంటే స్టార్ట్ ఆఫ్ విత్ ఇద్దరు ముగ్గురితో అలా నెంబర్స్ కౌంట్ చేసుకుంటూ అలా పెరిగింది. నిజంగానే ఈ మ్యాట్రిక్స్ అంటే ఈ స్టాటిస్టిక్స్ అన్నీ కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా టీంలో జాయిన్ అవుతూ వచ్చి ఫైనల్లీ అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అనే ఈ ప్రాజెక్ట్ని ఇంత ఎంటర్టైనింగ్గా, ఇంత కలర్ఫుల్గా, ఇంత ఎంగేజింగ్గా తయారు చేయడానికి ముఖ్య కారణం ఆ, మా కెమెరా వెనకాల ఉన్న ఇంతమంది వండర్ఫుల్ టీమ్ మెంబర్స్. అండ్ వీళ్ళందరి కష్టం వల్లే ఈరోజు ఆ, ప్రేక్షకుల మధ్యలోకి సినిమా రిలీజ్కి ముందే ఇంత మంచి ఒపీనియన్ క్రియేట్ చేసుకుంది అండ్ ప్రేక్షకులు ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అంటే దానికి కారణం నా వెనకాల ఉన్న ఈ మొత్తం టీం. అండ్ వీళ్ళే కాదు, వీళ్ళతో సపోర్ట్ చేస్తున్న వాళ్ళు I think మా డైరెక్షన్ డిపార్ట్మెంట్, మా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కళ్ళు I think చాలా ఓన్ చేసుకున్నారు ఈ సినిమాని. అరే మన సినిమారా, మనం ఏం చేద్దాం, మనం కూడా చేయాలి. ఏ రోజు మా టీం మెంబర్స్ అంటే ఆ, ఈ పని ఎందుకు జరగలేదని మేము అడిగే అవకాశం కూడా ఇవ్వలే. అన్న రేపటి పని కూడా ఇవాళ ఫినిష్ చేస్తాం ఇవాళ రాత్రి అంటారు, అంత ప్యాషనెట్గా. అండ్ ఇప్పటికీ మా టీం మెంబర్స్ నిద్రపోయి వారం అయింది. I think final copy ready చేయడానికి, ప్రింట్లన్నీ తీసుకెళ్ళడానికి మా డైరెక్టర్స్తో పాటు పోటీ పడి మరి పనిచేశారు వీళ్ళందరూ. I think thank you so much మా టీం మెంబర్స్ అందరికీ పేరు పేరున for this wonderful support, my production team, direction team, camera department, ప్రతి ఒక్కళ్ళు. అండ్ ఈ సినిమా గురించి స్పెషల్గా అంటే చాలా విషయాలు చెప్పాలని మేము అనుకున్నాం. బట్ మా అందరి సిద్ధాంతం ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చిన తర్వాత, ప్రేక్షకుల మొ- మెప్పు పొందిన తర్వాత ఎవరెవరు అనేది అప్పుడు స్టేజ్ మీద తీసుకొచ్చి మేము పరిచయం చేయాలనుకున్నాం. Because ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలామంది మీకు తెలియకపోవచ్చు, బట్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామంది పేర్లు చాలా గట్టిగా వినిపిస్తాయి. అది మా అందరి నమ్మకం. ఎందుకంటే వాళ్ళు అంతలా కష్టపడ్డారు ఈ సినిమా కోసం. రైట్ ఫ్రమ్ ఇందులో చాలామంది డెబ్యూలు జరుగుతున్నాయి. అండ్ అందులో ముఖ్యంగా మా నితిన్ భరత్ది the first time silver screen మీద వాళ్ళ ఎంటర్టైన్మెంట్ స్టైల్ అండ్ టేస్ట్ని పరిచయం చేయబోతున్నారు. అండ్ వాళ్ళతో పాటు అంటే I mean మా లేలే పాట రాసిన శ్రీధర్ ఇక్కడే ఉన్నారు. It's his first song, debut song. Sridhar, ఆ, అంటే స్- ఒక సినిమాకి పాట రాసే అవకాశం రావాలంటే డైరెక్టర్స్ చాలా ప్రోత్సహించాలి. So Sridhar, you did a fantastic job. And debut film ఒక ఫస్ట్ సాంగే ఉదిత్ నారాయణ గారు పాడడం, I think he felt very happy. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. It's a long way to go brother, thank you. And ఇలాగే చాలామంది ఫస్ట్ టైమర్స్ ఉన్నారు ఈ సినిమాలో. బట్ వాళ్ళందరినీ చూస్తే మీరు వాళ్ళు ఫస్ట్ టైం అని అసలు గుర్తించారు. I think చాలా సీనియర్స్లా పర్ఫామ్ చేశారు. నేను ఈ స్టేజ్ మించి చాలామందికి thanks చెప్పాలి, బట్ ఆ లిస్ట్ చాలా పెద్దది. సో దానికి మరో స్టేజ్ మీద ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున మేము వాళ్ళని పరిచయం చేస్తూ మీకు మీ ముందుకు తీసుకొస్తాం మేము. సో ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న మా డిఓపి బాలరెడ్డి గారు, I think fantastic visuals. Baby cinema అప్పుడే ఫినిష్ అయింది, ఆయన సక్సెస్ కూడా ఎంజాయ్ చేయనివ్వలేదు మేము. సార్ సార్ రెండు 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 లొకేషన్ రెక్కి కాదయ్యా, వాళ్ళు ఏదో సక్సెస్ మీట్, పర్లేదు పర్లేదు మనం వెళ్దాం పదండి అని చెప్పి లొకేషన్ రెక్కీలకి అన్నిటికీ తీసుకెళ్ళిపోయాం. సో మాతో పాటు గ్యాంగ్ మెంబర్లు, అంటే మా మొత్తం గ్యాంగ్కి సీనియర్ ఆయనే పెద్దన్న. సో ఏ రోజు పెద్దన్నలా లేడు, అందరికంటే చిన్న తమ్ముళ్ళలాగే ఉన్నాడు మాతో. సో మమ్మల్ని అన్న అన్న అంటూ, I think such a wonderful personality. మా సినిమాని, మేము అనుకున్న కథని అంత విజువల్ బ్యూటీతో సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీదకి తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి మా బాలరెడ్డి అన్న. సో thank you అన్న, thank you so much for supporting. And మా రధాన్ గారు, ఆయన మ్యూజిక్ గురించి మేము చెప్పక్కర్లేదు. We had wonderful memories ఈ ఈ ఆల్బమ్ క్రియేట్ చేస్తున్నప్పుడు. అండ్ ఇలాగే మెనీ మోర్ మూవీస్ మనంతా కలిసి వర్క్ చేయాలి. అండ్ మీ ప్యాషన్ ఎప్పుడు మ్యూజిక్ మీద ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ తర్వాత మళ్ళీ మాట్లాడాలి. <laughs> అండ్ మా సుభాష్ గారు, I think మా ప్రొడక్షన్ సైడ్ నుంచి మా షూటింగ్స్ అన్నింటిని ఎగ్జిక్యూట్ చేయడానికి బిగ్గెస్ట్ పిల్లర్ కింద నిలబడ్డారు. సో thank you Subhash గారు, thank you so much. And Sandeep, ఈ సినిమా కథని, డైలాగ్స్ని అన్నీ రాసినప్పుడు చూడ్డానికి ఇలా ఉంటాడు కానీ చాలా కామ్గా మాట్లాడతాడండి. సౌండ్ ఏదేదో ఎక్కడి నుంచో వస్తున్నట్టు అనిపిస్తుంటుంది, ఆయన దగ్గరికి వెళ్ళి వింటూ ఉండాలి మనం ఏం మాట్లాడుతున్నా. బట్ ఆయన రాసే మాటలు, ఆయన రాసే కథ మాత్రం చాలా రీసౌండ్ వస్తుంది. So thank you Sandeep for supporting. And Ashish Teja ఇందాక మాట్లాడాడు, చాలా ఫిల్టర్లు వేసుకుని పాపం స్నాప్చాట్లో ఇన్స్టాగ్రామ్లో లేని ఫిల్టర్లు అన్నీ కూడా వేసుకుని మాట్లాడాడు మీ అందరితో. అంత పద్ధతిగా ఆయన మాట్లాడాడంటే మాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా అంటే వెరీ ట్రాన్స్పరెంట్ పర్సన్, ఏదున్న మొహం మీద ఐదర్ వైట్ లేకపోతే బ్లాక్, గ్రే ఉండదు ఆయన దగ్గర. చాలా పదాలు సెన్సార్లు ఎగిరిపోతాయి ఆయన మాట్లాడితే, బట్ ఆయన చెప్పే విధానం మా అందరికీ ఇష్టం. And my dearest darlings Nitin Bharat, ఈ కథ మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు, ఇప్పటి వరకు, ఇక్కడికి వచ్చే లోపల నిమిషం వరకు కూడా ఏం జరుగుతుంది అంటే మా మాటల మధ్యలో మా ముగ్గురు ఈ సినిమా, అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి, ఈ టాపిక్లు తప్ప తిన్నారా, ఎలా ఉన్నారు, ఇది అసలు ఏం లేదు. మాకు అన్ని సినిమాలు అర్ధరాత్రి ఫోన్ చేసి మాట్లాడుకున్నా. I think ఈ సినిమా ద్వారా నాకు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాదు, ఇద్దరు బెస్ట్ బ్రదర్స్ దొరికారు నాకు. I think they are family for me. ఒకళ్ళు ఒకళ్ళు మంచి చెడులు ఒకళ్ళు చూసుకుంటూ జాగ్రత్తగా ఈ జర్నీ చేసాం. And I should thank their families first, Nitin and Bharat. ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు కొత్తగా పెళ్ళైంది <laughs> ఇద్దరికి, బట్ I think వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంత సపోర్ట్ ఇవ్వడంతో వీళ్ళిద్దరూ రాత్రింబవళ్ళు ఎడిట్ సూట్లో షూటింగ్లో తిరిగారు. So thank you so much me family members అందరికీ firstly. And our dearest darling మా దీపిక, అంటే మా ఊరు మొత్తానికి రాజకుమారి ఎలాగో మా యూనిట్ మొత్తానికి రాజకుమారి మా దీపిక. సో మేము అలాగే చూసుకున్నామండి, ఆవిడ కూడా రాజకుమారి లాగే బిహేవ్ చేశారు.
బట్ I think అంత ఫ్రెండ్లీగా ఇంత అసోసియేషన్ జరగడానికి కారణం ఇలాంటి వాళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వాలి మాకు కూడా. So thank you so much for being a sweetheart, thank you. And finally మా సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ప్రేక్షకుల ముందుకి తీసుకొస్తున్నప్పుడు మొట్టమొదటి అడుగు మేము వేసింది సూపర్ స్టార్ మహేష్ బాబు గారి వల్ల. ఆయన చేపట్టుకుని "ఆ, రండి, ఇలా నడవండి, ఏం కాదు, ఇటు వెళ్ళండి అని మాకు దారి చూపించారు. Sir Mahesh sir, thank you so much. నేను ఎన్నిసార్లు మీకు thanks చెప్పినా మీరు నవ్వేసి మా భుజం మీద ఓడి కొట్టి వెళ్ళిపోతారు. So sir, thank you, thank you so much from our bottom of our heart. మా యావత్ టీం తరఫు నుంచి ఆ, మీరు అంత స్వీట్ గెస్చర్, ఇలాంటి ఓ సినిమాని ఒక పాటను లాంచ్, సాధారణంగా ఆయన ఏం ఎక్కువగా లాంచ్ చేయరు, ఏం చేయరు, బట్ మా సినిమాని అడగగానే ఎంతో ప్రేమతో ఆయన సాంగ్ లాంచ్ చేశారు. Thank you so much sir. అక్కడి నుంచి మా జర్నీ చాలా చాలా బాగా జరిగింది. మేము సెలెక్ట్ చేసుకునే ఏ ప్రమోషనల్ కన్ కంటెంట్ అయినా సరే ఆ, ప్రేక్షకుల ముందుకు ఎంటర్టైనింగ్గా ఇవ్వాలి. మా సినిమా ఎలా ఉంటుందో మా ప్రమోషనల్ కంటెంట్ కూడా అలాగే ఉండాలని మేము ఎప్పుడు కష్టపడ్డాం. అంతే ఎంటర్టైనింగ్గా ప్రేక్షకుల ముందుకు పెట్టామని కోరుకుంటున్నాం. దాని ద్వారా ఇంట్రెస్ట్ పెరిగిందని అనుకుంటున్నాం. అండ్ ఫైనల్లీ మొట్టమొదటి టికెట్ అండ్ ప్రమోషన్స్కి the end. ఇంకా సినిమాకి వెళ్ళబోతున్నాం. మరికొద్ది గంటల్లో థియేటర్స్లో మా సినిమా రాబోతోంది. సో మొట్టమొదటి టికెట్ ఎవరికి అందిద్దాం అనుకున్నప్పుడు మా మా పెద్ది, మా డీరెస్ట్ అన్న రామ్ చరణ్ అన్న, thank you, thank you so much, love you అన్న. I'm very very happy మీరు ఈ సినిమా గురించి తెలుసుకోవడం. నేను చెప్పినప్పుడు ఎంతో సరదాగా ఆయన ఈ సినిమా విషయాలన్నీ తెలుసుకున్నారు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ట్రైలర్ చూశారు. ఆ, నేను ఈ సినిమా గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యి, ఆ, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ఎంత బిజీగా ఉన్నారో తెలుసు. అండ్ పెద్ద షూటింగ్లో ఉన్నారు. అది లేట్ అయినా కూడా షూటింగ్ తర్వాత ఆయన ఫోన్ చేసి, ఆ, ఇంటికి రా pradeep, మనం ఇంట్లో ఒకసారి మాట్లాడదాం ఈ సినిమా గురించి అని ఇంటికి పిలిపించి ఆ సినిమా గురించి మొత్తం తెలుసుకుని, మేము ఇలా ప్రమోషనల్ కాంటెంట్ అనుకుంటున్నాం అంటే ఆయన కూడా మా గ్యాంగ్లో కలిసిపోయి సరదాగా ఇలా అందాం, అలా చేద్దాం, అలా చేద్దాం అని అని ఆయన అంత ఇన్వాల్వ్ అయ్యి చేశారు. I think this the sweetest gesture అన్న. Thank you, thank you so much. Peddi for Pradeep అన్నారు. I think అది పెద్ది ఫర్ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. సో పెద్ది ఆ, ఆ, మా రామ్ చరణ్ ఆ, ఆయన ముందుకొచ్చి ఇలా సపోర్ట్ ఇవ్వడం మా అందరికి హ్యాపీ. ఓ బ్యూటిఫుల్ మెమరీ మా అందరి గుండెల్లో ఉంది, ఆ ఎక్స్పీరియన్స్ ఆయనతో మేము స్పెండ్ చేసిన two hours. So thank you so much అన్న for promoting our film and purchasing our first ticket. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి మొట్టమొదటి టికెట్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు తీసుకున్నారు. సో thank you అన్న, thank you so much. So yes audience and మా మీడియా వాళ్ళందరికీ, త్రూ అవుట్ this journey ఎంతో స్వీట్గా మీరు సపోర్ట్ చేశారు. మీ ఫేసెస్లో స్మైల్ చూసినప్పుడు, అంటే సాధారణంగా నేను మా వాళ్ళని ఏడిపిస్తా, ఈరోజు స్ట్రెస్ మీట్ ఉందా మనకి అని, కాదు కాదు ప్రెస్ మీటే అని. బట్ I think చిన్నప్పుడు నేను క్లాస్లో ఇన్విజిలేటర్లకి టీచర్లకి భయపడ్డా, తర్వాత ఇక్కడే మళ్ళీ. బట్ ఆ భయాన్ని నాలోంచి తీసేసిన మనుషులు మీరంతా.
మొన్న జరిగిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మా అమ్మగారు ఇంటికి వెళ్ళాక చెప్పారు, అన్ని ప్రెస్ మీట్లు చూస్తూ ఉంటావు కదరా నువ్వు, మన ప్రెస్ మీట్ చాలా ఆనందంగా జరిగింది, అందరూ నవ్వుతూ విష్ చేశారు, అది నాకు చాలా ఆనందం వేసింది అని మా అమ్మ చెప్తే కరెక్టే కదా, yes this is very nice అంటే అంత చక్కగా హంబుల్ అంటే that sweetness, sweet gesture మీరు అందరూ ఇచ్చారు, నవ్వుతో మమ్మల్ని అందరినీ విష్ చేశారు, ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున ఆల్ the best చెప్పారు. I think thank you so much మీ అందరికీ మాలో పాజిటివిటీ నింపినందుకు. మీ ఫేసెస్ చూడగానే మాకు ధైర్యం వచ్చింది, ఓకే మనం కరెక్ట్ దారిలోనే ఉన్నాం, కరెక్ట్ పనే చేస్తున్నాం మనమేమి అని. సో అంటే మా చిన్నపిల్లలం అంటే మీ ఉద్దేశంలో ఈ జర్నీలో మేము బేబీ స్టెప్స్ తీసుకుంటున్నాం. సో మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మీరందరూ పెద్ద పెద్ద మనసుతో సపోర్ట్ ఇస్తున్నందుకు thank you మీ అందరికీ, thank you so much. And audience మీకు కూడా నిజంగా చాలా చాలా thanks. మా సినిమా ఈ సమ్మర్లో హ్యాపీగా చిల్గా మీరు ఫ్యామిలీతో వచ్చి సరదాగా నవ్వుకోండి. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా మా కోసం ఒక్క రెండున్నర గంటలు స్పెండ్ చేయండి, సూపర్గా ఎంటర్టైన్ చేస్తాం, ఇది నా ప్రామిస్. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండున మీ నియరెస్ట్ థియేటర్స్లో. ఇలాంటి సినిమాని మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వాళ్ళు డజన్లు డజన్ డజన్లు కొద్దీ ముందుకు వస్తారు. అండ్ ఇది ప్రేక్షకుల ముందుకు రావడానికి ఇంత టైట్ కాంపిటీషన్లో ఇలాంటి సిచ్యువేషన్లో సమ్మర్ రిలీజెస్ చాలా ఉన్నాయి. మైత్రి సంస్థ వారు మా సినిమాని చూసి ముందుకొచ్చి I think biggest pillar of strength కింద ఉంచినారు. ఇప్పటికీ ఎవ్రీ మినిట్ మాకు అప్డేట్స్ ఇస్తూ సార్ నెంబర్ ఆఫ్ థియేటర్స్ పెరుగుతున్నాయి, ఇంట్రెస్ట్ పెరుగుతోంది, బుకింగ్ స్టార్ట్ అవుతున్నాయి అండ్ మన సినిమా స్ప్రెడ్ చాలా బాగుంది, మీరు ఇదే విధంగా ప్రమోట్ చేయండి అని వాళ్ళు ఇస్తున్న సపోర్ట్ I think Shashi గారికి మా యావత్ అక్కడమ్మ ఇక్కడ బై టీమ్ తరఫు నుంచి thank you Shashi గారు for being the biggest strength. So thank you Mythri distributors and మా సినిమాని తీసుకున్న ప్రతి డిస్ట్రిబ్యూటర్స్కి అండ్ అలాగే మా సినిమా రిలీజ్కి ముందే ఓటీటీ అండ్ శాటిలైట్ కూడా క్లోజ్ చేసుకున్నాం, మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. సో ఇంతమంది కాన్ఫిడెన్స్ మాకు బిల్డ్ చేస్తున్నారు అంటే తప్పకుండా ఇది ప్రేక్షకులు కూడా నచ్చుతుంది అని మేము ఆశిస్తున్నాం. సో ప్రేక్షకుల తరఫు నుంచి, అందరి తరఫు నుంచి మా టీం అందరికీ all the best.
Wow.
So thank you everybody, thank you so much for being here, thank you.